నా పిల్లలు కనుక ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఉద్యోగం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తే నేను పూర్తిగా నా ప్రణాళిక ఫెయిల్ అయినట్టే అని చెప్పారు. అంటే ఎంత దమ్ము ఉండాలి అలా చెప్పాలంటే. ఈ ప్రాచ్య పాశ్చాత్య దేశాల యొక్క ఆధ్యాత్మికమైనటువంటి సమన్వయం అనేటువంటిది, ఆర్థికమైనటువంటి పరిపుష్టి అయినటువంటి దానికి ఆధ్యాత్మిక సోదరత్వం అనేటువంటిది, దాని అంతటినీ కూడా అందరిలోనూ ఎస్టాబ్లిష్ చేయాలి, అందరికీ కూడా దాన్ని స్ప్రెడ్ చేయాలి అనేటువంటి దానికోసం, అందుకు సమిష్టిగా పనిచేయడం కోసం ఒక సంస్థని కూడా, ఒక ఆధ్యాత్మిక సంస్థగా ఒక సంస్థని, ఎందుకంటే ఆధ్యాత్మిక సోదరత్వం అనేటువంటిది అందరికీ రావాలి. అందుకని వరల్డ్ టీచర్ ట్రస్ట్ అనేటువంటి దాన్ని స్థాపింపజేశారు. అంతేగాని ఆయన తనుగా ఏమైనా స్థాపించాల్సిన అవసరం అన్ని స్థాపించుకుని ఇలా చేసుకోండి అని చెప్పి చేసినటువంటిది అని ఇవన్నీ కూడాను. అలాగే వేద వాంగ్మయం అనేటువంటిది ఏదైతే ఉందో అది సామాన్యమైనటువంటి ప్రజలకి అందుబాటులో ఉండాలి. అది కూడా ఒక పక్కన ఆ పని కూడా మాస్టర్ గారు చేసినటువంటి, ఎందుకంటే అందరికీ సెల్ఫ్ సఫిషియన్సీ అనేటువంటిది, ప్రొఫెషనల్ ఓరియంటెడ్ అనేటువంటిది ఇవన్నీ నేర్పడం ఒకటి. తర్వాత వైద్య సేవా కార్యక్రమం అనేటువంటిది అదొక పక్కన. దీంతోపాటు వేదాల్లో ఉన్నటువంటి విజ్ఞానం ఏదైతే ఉందో ఆ విజ్ఞానం అనేటువంటిది దాన్ని అందరికీ కూడా అసలు ఏమిటి వేదాల్లో ఉన్నటువంటిది, అది మనకి మన జీవితానికి ఎలా సమానమైన పనికొస్తుంది అనేటువంటిది తీసుకొచ్చి దాన్ని అందరికీ కూడా ఇవ్వడం కోసం ఆయన ఏం చేశారంటే ఋగ్వేదంలో ఉన్నటువంటి సూక్తాలకి టీకా తాత్పర్యాలు అనేటువంటివి, దాంతోపాటు అనున్నటువంటి రహస్యం అనేటువంటిది రహస్య ప్రకాశం చేసి అవన్నీ కూడా గ్రంథ రూపంలో అనేటువంటి విధంగా రచన చేశారు.
అంటే సంస్కృతిని కూడా ఒక పక్క పరిరక్షించడం అనేటువంటిది.
అది కూడా మరి అది కూడా జరగాలిగా మరి.
ఒక డైమెన్షన్ అయితే చాలు కదా, ఇవన్నీ కలిసి కదా మనం జరగాల్సినటువంటిది వర్క్.
పైగా అసలు సంస్కృతి ఏంటో ఇప్పటి తరానికి తెలియజేయటం.
తెలీదు, తెలియజేయాలి కదా మరి. ఇప్పుడు అలాగే అసలు మన సంస్కృతి ఏమిటి, మన సనాతన ధర్మం ఏమిటి, సంస్కృతి ఏమిటి ఎవరు తెలుసు? పైగా ఈ మధ్యన సనాతన ధర్మం అసలు అది ఉండకూడదు అనేటువంటి నినాదాలు కూడా వస్తున్నాయి. అంటే పోయే కాలం వస్తుందన్నమాట. సనాతన ధర్మం అంటే ఏ ఒక్క మతము కాదు, అసలు అదొక జీవన విధానం. అందరూ బాగుండడం కోసం అనాది కాలం నుంచి ఋషులు వాళ్ళు ఏర్పాటు చేసి చూపించినటువంటి దాన్ని అదేదో ఒక మతంలాగా మసిపూసి అది దానివల్లనే అందరూ అంతా కూడా పాడైపోతుంది, అది లేకుండా చేయాలని చెప్పి ఒక రాష్ట్ర మంత్రి గారు దాన్ని సెలవు ఇచ్చారు ఈ మధ్యన. అంటే ఏ పరిస్థితిలోకి వస్తున్నాం మనం భారతదేశం. అందుకని మాస్టర్ గారు ఆ వేదంలో ఉన్నటువంటి సనాతన ధర్మం వాటిలో ఉన్నటువంటి అన్నీ కూడా గ్రంథాల రూపంలో తీసుకొచ్చారు. ఆయన వాటిలో ఉన్నటువంటి రహస్య ప్రకాశనం చేశారు. అలాగే రామాయణం, భారతం మొదలైనటువంటి పురాణాలు, ఉపనిషత్తులు వాటన్నింటినీ కూడా వాటిలో ఉన్నటువంటి గూఢంగా ఉన్నటువంటి రహస్యములైనటువంటివి రహస్య ప్రకాశనం వాటన్నిటి అందరికీ కూడా తెలియజేసేటువంటి విధంగా రోజు ప్రవచనాలు చేస్తూ బోధన చేసి తర్వాత వాటిని గురించినటువంటి వాటి ప్రకాశమైనటువంటి గ్రంథ రచన అని కూడా చేశారు. అంటే కేవలం ప్రసంగాలు చెప్పడమే కాకుండా గ్రంథరూపంలో కూడా తీసుకొస్తే కొన్ని తరాల పాటు అవి ఉంటాయి అనేటువంటి ఆ విధంగా కూడా పనిచేశారు. తర్వాత వేదంలోనూ ఉపనిషత్తుల్లోనూ ఉన్నటువంటి ధర్మస్వరూపం ఏదైతే ఉందో దాని యొక్క సమన్వయం వ్యాసుడు అనేటువంటి ఆయన వ్యాస మహర్షి ఇచ్చాడు. ఆయన అది స్వయం పరిపూర్ణమైనటువంటిది, ఆచరణీయమైనటువంటిది. అలా ఉంటేనే వేద గ్రంథం అవుతుంది. దానికని దాని యొక్క రహస్య వివరణం అనేటువంటిది చేశారు. చేసి నిత్య జీవనం అనేటువంటి దాని మార్గాన్ని ఇచ్చేటువంటి దానికి నిదర్శనపూర్వకంగా స్థాపించారు. మన నిత్య జీవితం, మన డైలీ లైఫ్లో ఎలా ఉండాలి, ఎలా మనం ఆచరించాలి, ఏం చేయాలి అనేటువంటి సాధనంగా ఇవన్నీ, అంటే ఇవన్నీ నిత్య జీవితానికి సంబంధించినవి. కానీ వేదాలు కానీ పురాణాలు కానీ ఉపనిషత్తులు కానీ ఇవన్నీ కూడాను మన డైలీ లైఫ్లో మనం ఇంప్లిమెంట్ చేసి మనం బాగుండడం కోసం చేసేటువంటి తప్ప ఇవన్నీ ఏదో మత గ్రంథాలలాగా అలాంటివి కావు, జీవన విధానం అది.
జీవన విధానం.
అందుకని ఆ రకంగా చేశారు.
అలాగే భాగవత రహస్యార్థాన్ని ప్రకాశం చేసి భాగవత ప్రకాశం అనేటువంటిది 16 భాగాల్లో దాన్ని రచన చేశారు. అలాగే సంప్రదాయ రహస్యాలు జాతీయ జీవనమునకు వెన్నెముక వంటివి. అలాంటి వాటిని తల్లిదండ్రులు పిల్లలకు బోధించేట్టుగా భారతీయ బాలశిక్ష అనేటువంటిది చిన్నపిల్లలకి, ఆ చిన్నపిల్లల్ని ఆ వయస్సు నుంచే మనం ఎలా వాళ్ళకి చక్కగా ఇవన్నీ తీర్చిదిద్దచ్చు అనేటువంటిది దాంట్లో భారతీయ బాలశిక్ష అనేటువంటిది అది ప్రసారించారు. 4 భాగాల్లో అది ఇచ్చారు. అలాగే సామాన్య ప్రజలైనటువంటి వాళ్ళకి ఎక్కువ ఖర్చు లేకుండా, వాళ్ళు రోగాలు వస్తే ఆ రోగాల బారిన పడకుండా నివారణ ఎలా పొందగలరు అనేటువంటి దానికోసం ఆయన వర్క్ చేసి అందరినీ కూడా ఆరోగ్యవంతులుగా చేయడానికి ఏం చేశారంటే హోమియోపతి వైద్య విధానం అనేటువంటిది తన యొక్క ముఖ్యమైనటువంటి ప్రణాళికగా ఆయన స్వీకరించారు. చేసి తన రెండవ కుమారుడైనటువంటి వరాహమిహిరాచార్యని, ఎందుకంటే ఆ వరాహమిహిరాచార్య మహర్షి గారు రెండవ కుమారుడు బాల్యం నుండే ఒక మూర్ఛ వ్యాధి అనేటువంటి దానికి గురయ్యాడు. అది ఇప్పటికీ కూడా మామూలు వైద్య విధానంలో పూర్తిగా మూర్ఛ వ్యాధిని నయం చేసేసి నివారణ చేసేసి పూర్తిగా ఆరోగ్యవంతులుగా చేయగలిగినటువంటిది ఉందా అంటే అది లేదనే చెప్పాలి. ఎందుకంటే జీవితాంతం మందులు వేసుకోండి, జీవితాంతం మందులు వేసుకుంటే మనకి దాన్ని వ్యాధి నివారణ ఎలా అవుతుంది?
వ్యాధి నివారణ చేయడం రోగం నయం అవడం కానీ ఉపశమనం కాదుగా కావాల్సింది.
అదే ఉపశమనం. అది జీవితాంతం మందులు వేసుకోవాలంటే రోజు ఆహారం తీసుకోవాలి కానీ రోజు మందులు వేసుకోవడం కూడా అసలు అంటే జీవితాంతం మందులు వేసుకోవడం అందుకని ఈ మూర్ఛ వ్యాధి అనేటువంటి దానికి ఏం ఎవరు తగ్గించడానికి అవకాశం లేదు, ఇప్పుడు కూడా లేపటికీ లేదు. దాన్ని ఆయన హోమియోపతి వైద్య విధానం అనేటువంటి దాన్ని అధ్యయనం చేసి తన కుమారుడి యొక్క మూర్ఛ వ్యాధిని తానే పూర్తిగా నిర్మూలన చేసేసి ఆ తర్వాత ఆయన దాన్ని అందరికీ వ్యాప్తి చేశారు. చేసి ఆ కుమారుణ్ణి పూర్తిగా దానికి అంకితం చేశారు. అంటే హోమియో వైద్య విధానానికి అంకితం చేసి ఎంతగా చేశారంటే అతని ద్వారా కూడా చాలామంది తయారయ్యేట్టుగా అతను శిక్షణ ఇచ్చారు.
హోమియో వైద్య విధానంలో. అది మాస్టర్ గారు అసలు ఆయన యొక్క ప్రణాళిక అంటే మనకి అలా ఉంటుందన్నమాట.
అంటే కేవలం ఉపదేశాలు చేయడం మాత్రమే కాకుండా యువకుల చేత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా, స్వయం ఉపాధిగా ఉండేటట్లుగా వాళ్ళు తయారయ్యేటట్టుగా చేయటం, వాళ్ళ ద్వారా అనేక మంది మళ్ళీ అక్కడ చక్కగా అయ్యేటట్టుగా తయారు చేయటం, ఇంకో పక్కన అసలు ఈ సంస్కృతి విచ్ఛిన్నం కావడం అనేటువంటిది మన సంప్రదాయం అయినటువంటి గ్రంథాలు సరిగ్గా అర్థం చేసుకోలేకపోవటం వల్ల, అది వాటి చెదురుబాటు వల్ల కాబట్టి మళ్ళీ ఆ గ్రంథాలని సరైన సమన్వయంతో మళ్ళీ అందించటం. అంటే అది కేవలం ఒక దశాబ్దానికో ఒక కాలానికో కాకుండా మళ్ళా మీరు అన్నట్టుగా అనేక జనరేషన్స్కి సంబంధించిన ఫౌండేషన్ అంతా ఆయన అందించారు.
అదే ఆయన చేసినటువంటిది. అంటే
టెంపరీ వర్క్ కాదు అది.
టెంపరీ వర్క్ అసలు కాదు. ఎందుకంటే టెంపరీ వర్క్ చేయడం వల్ల పెద్ద ప్రయోజనం ఏముంది అసలు? ఆయన చేసినటువంటిది ఏది కూడా పర్మనెంట్గా సొల్యూషన్ ఇచ్చేటువంటిదే అనేటువంటిది తప్ప టెంపరీగా అనేటువంటిది దానికి అలాంటిది కానే కాదు ఆయన ఇచ్చినటువంటిది. అదే ఆయన చేసినటువంటిది. ఇంకా ఏమిటంటే మీరు అడిగారు కదా, ఈ విద్య అనేటువంటిది దానికి ఏదైనా ఆయన ప్రత్యేకంగా టీచర్స్కి ఒక ఇన్స్ట్రక్షన్ లాగా ఇచ్చి ఒక ప్రణాళికలాగా విద్య అనేటువంటి దాన్ని వ్యవసాయాన్ని ఆయన టీచర్స్ కోసం ప్రత్యేకమైనటువంటి శిక్షణ తరగతులు నిర్వహించి టీచర్స్ అనేటువంటి వాళ్ళని ఎలా తయారు చేయాలనేటువంటిది దానికి ఆయన చాలా విధానం అనేటువంటిది ఇచ్చారు. అది దానికోసం ఆయన ఏం చేశారంటే మనకి జనకులం అనేటువంటిది ఒక ఇది ఒక మంచి అద్భుతమైనటువంటి ప్రయోగం చేశారు ముందు. అంటే మనం మామూలు విద్యా పాఠశాలలు అంటాం చూసారా, పాఠశాలలో ఏం జరుగుతుంది అంటే శాలల్లో ఆ టీచర్స్ ఏమో వాళ్ళు తమకు ఎంత జీతం వస్తుంది, అది ఎప్పుడు వస్తుంది, దాని గురించి అటువంటి ఆలోచన ఎక్కువగా తప్ప, అంటే అందరూ కానీ కాదు, ఎక్కువ మంది ఇప్పుడున్నటువంటి దీనివల్ల ఆ పిల్లల్ని ఎలా తయారు చేయాలి, పిల్లలకి ఏమి ఇవ్వాలి అనేటువంటి దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేటువంటిది లేని స్థితిలో ఉన్నారు. అది అందుకని మాస్టర్ గారు ఏం చేశారంటే, తల్లిదండ్రులే పిల్లల గురువులు అనేటువంటిది బేసిక్గా అసలు ముందు మనకి మొదల నుంచి కూడా మన యొక్క భారతీయమైనటువంటి విధానంలో ఎలా ఉందంటే, మొదటి గురువులు ఎవరైనా తల్లిదండ్రులే. తల్లిదండ్రులే ముందు ఇంట్లో పిల్లలకి వాళ్ళకి కావాల్సినటువంటి క్రమశిక్షణ, వాళ్ళకి కావాల్సినటువంటి విద్య ఇది అవన్నీ కూడా తల్లిదండ్రులే ముందు చేయాలి. అందుకని మాస్టర్ గారు ఏం చేశారంటే, తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి ఎక్స్క్లూజివ్గా కూర్చోబెట్టి వాళ్ళకే కాకుండా మిగిలినటువంటి వాళ్ళ పిల్లల్ని కూడా వాళ్ళకు కూడా వీళ్ళు ఆ విద్య అనేటువంటిది దాంట్లో వాళ్ళకి చక్కగా శిక్షణనిచ్చి వాళ్ళని విద్యావంతులుగా తయారు చేయడం అనేటువంటిది ఎలా చేయాలి అని మాస్టర్ గారు దానికోసం ఈ జనకులం అనేటువంటిది ప్రణాళిక ప్రారంభం చేశారు. అంటే తల్లిదండ్రులు ఎవరు కూడా వాళ్ళు ఇంటి దగ్గర ఉండి కేవలం వాళ్ళ పిల్లలకి వాళ్ళు నేర్పడం అనేటువంటిది కాదు. వాళ్ళు ఒక చోటుకి వచ్చి, అక్కడ మనకి వైర్లెస్ కాలనీ అని ఉంది విశాఖపట్నంలో రైల్వే స్టేషన్ దగ్గర, అక్కడ రామాలయం ఉంది. ఆ రామాలయంలోనే మాస్టర్ గారి యొక్క ప్రసంగాలన్నీ చేసేవారు రోజు సాయంకాలం సత్సంగం ప్రసంగాలు. అక్కడే ఆ రామాలయానికి సంబంధించినటువంటి కమిటీ వాళ్ళ యొక్క ఆదరణ వల్ల ఈ జనకులం అనేటువంటి విద్యాలయం అక్కడ స్థాపించారు. స్థాపిస్తే ఎక్కువ మంది మాస్టర్ గారి దగ్గర ఆ రైల్వేలో పనిచేసేటువంటి వాళ్ళు రెగ్యులర్గా మాస్టర్ గారి దగ్గరికి వచ్చి మాస్టర్ గారి ప్రణాళికలో పాల్గొంటూ ఉన్నటువంటి వాళ్ళు నేర్చుకునేవాళ్ళు, చేసేవాళ్ళు ఉండేవాళ్ళు. అందుకని ఈ జనకులంలో ఎక్కువ ఎక్కువ శాతం వాళ్ళు రైల్వే పనిచేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళే వచ్చి ఉదయం 7 గంటల నుంచి వాళ్ళు వాళ్ళకి ఆఫీస్కి వెళ్ళడానికి ముందు వరకు పాఠాలు చెప్పి పిల్లలకి వెళ్ళేవాళ్ళు. అంటే వాళ్ళ పిల్లల్ని కూడా అక్కడ చేర్చి, అంటే ఎవరి పిల్లలనైనా సరే ఇందులో చేర్చాలంటే మాస్టర్ గారు ఏం చెప్పారంటే, మీ కుటుంబంలోంచి కనీసం ఒకళ్ళైనా వచ్చి ఇక్కడ పాఠం చెప్పాలి ఉచితంగా, ఏమీ ఆశించకుండా. మీ పిల్లలకి మీరు ఫీజు కట్టక్కర్లేదు. అంటే వాళ్ళ పిల్లలకి వీళ్ళు ఫీజు కట్టక్కర్లేదు, కానీ వాళ్ళ కుటుంబం నుంచి ఒకళ్ళు వచ్చి ఇక్కడ వాళ్ళ పాఠం చెప్పాలి, వాళ్ళ పిల్లలతో పాటు మిగతా వాళ్ళకి కూడా కలిపి. అది జనకులంలో ఉన్నటువంటి ప్రణాళిక. ఎంత అద్భుతం అది
ఎక్కడా డబ్బుతో ముడిపడి లేదు.
అసలు.
పైగా తమ పిల్లలకి చెప్పుకుంటున్నాం అన్నటువంటి ఇదితో అక్కడ ఒక చక్కటి మంచి భావనతో, సద్భావనతో విద్య నేర్పడం ఉంటుంది తప్ప అది మీరు ఇందాక చెప్పినట్టు చదువు కొనుక్కోవటం కాదు, చదువు నేర్పటం.
నేర్పడం, విద్యాదానం చేయడం అన్నమాట అది.
అలాగే వాళ్ళ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో గృహిణులు ఉంటారు కదా, మరి అప్పట్లో ఇప్పట్లాగా టెలివిజన్స్, టీవీ ముందు కూర్చునేటువంటిది అలాంటిది లేవు. అందుకని ఆ గృహిణులు కూడా భర్తలు ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత పిల్లలు ఎలాగో వేరే స్కూల్కి వెళ్తారు, పిల్లలు ఇక్కడికే కదా వచ్చేది. అందుకని వాళ్ళు కూడా వచ్చి ఆ మధ్యాహ్నం సమయంలో వాళ్ళు కూడా పాఠాలు చెప్పేవారు పిల్లలకి. దానివల్ల ఏం జరుగుతుంది, తల్లిదండ్రులకి బాధ్యత అనేటువంటిది ఎక్కువగా తీసుకుంటారు పిల్లలకి, తమ పిల్లలతో కూడా అందరి పిల్లలకి తీసుకుంటారు. పిల్లలకు కూడా మంచి విద్య అనేటువంటిది వస్తుంది. అంత శ్రద్ధతో చెప్తారు కదా మరి వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి చెప్తున్నట్టుగానే అందరికీ శ్రద్ధతో చెప్తారు కదా. అందువల్ల మంచి విద్య అలవడ్డం అనేటువంటి వాళ్ళకి జరుగుతుంది.
చక్కటి అనుబంధం కూడా వాళ్ళ మధ్య పెరుగుతుంది, ఆ తల్లిదండ్రులకి బిడ్డల మధ్య కూడా.
అవును
ఈ రోజుల్లో ఇంట్లో ఉండే తల్లిదండ్రుల కంటే కూడా బయట వాళ్ళు చెప్పిన ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ అవుతున్నారు, వాటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
అవును
అలా కాకుండా రక్షింపబడతారు.
అవును.